ఏ కులపొడై ఉండాలే? పలానా కులంలో పుడితేనే తోపు లాయర్ అవుతారా? బిజినెస్ చేయాలంటే పైసలు ఉండన్నా లేకుంటే కులం కావన్నా? నేను ఇట్లా అడుగుతాంటే కోపం వస్తుందిలే. హౌ కులంతోటి సంబంధం ఏంది అంటురులే. మరి గీ ముచ్చట చూడుర్రి.
ఏ కాలంలో ఉన్నాంరా నాయన, నెరి గింతధ్వానం తయారయ్యిండ్రు. మెదక్ జిల్లా గౌతోజిగూడెంలా గిల్లతోటి ఎవరు మాట్లాడద్దు, ఏ పనికి విలువద్దు, సరుకు సౌదలు అమ్మద్దని కుల పెద్దలు ఊరి పెద్దలు పెద్దరాయిల లెవెల్ల తీర్పు చెప్పి తీర్మానం కాగితం రాసి సంతకాలు పెట్టిండ్రు.
మీరు గ్రామంలో తిరగొద్దు, ఎవరు మాట్లాడొద్దు, ఎవరన్నా మాట్లాడితే ఐదు వేలు జరిమానా, ఇరవై ఐదు చెప్పు దెబ్బలు, మళ్ళా కుమ్మరోళ్ళు కుండియొద్దు.
మరి గంత తప్పేం చేసిరంటే మేము చదువుకున్నాము, జాబులు చేస్తున్నాము, డప్పు కొట్టము అన్నారు. గంతే మీ తాతలు కొట్టిండ్రు, మీ అయ్య కొట్టిండ్రు, ఇప్పుడు మీరు కూడా కొట్టవలసిందేనని ఆరేడేళ్ల సంధి సతాయిస్తున్నారట అన్నదమ్ములను.
ఓయూలో ఎంకామ్ చదువుకున్నాను, తమ్ముడు జేఎన్టీయూలో ఎంఎస్సి చేశాడు. జాబ్ చేయొద్దు, మీరు ఊర్లో ఉండాలి, కొట్టాలి, మీరు మంచి తెల్ల బట్టలు వేసుకొని తిరుగుతారు.
నీ కొడుకులు దొరలా పటేన్లా నువ్వు చదివిపిస్తే ఎవని గురించి చదువుకోండు ఇగో ఇక బూత్ మాటలు వాడలే చెప్పలేని తరం మాటలు.
వెనకటికెళ్ళి ఓతనొస్తున్నది కాబట్టి కొందరు ఇండ్ల కాడ మంచి చెడ్డల కీలే డప్పు కొట్టాలనేది కట్టాడి. మా కీలు కాదు, జాబ్ చేసే కాడ లీవ్ దొరకదని ఎంత చెప్పినా కాదు కక్కసమని అందరు కలిసి వేలేస్తే ఏగలేక పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా ఫస్ట్ పట్టించుకోలేదట.
పాప ఆ రోజు ఏడ్చుకుంటూ వచ్చింది స్కూల్ నుంచి, మమ్మీ నా దగ్గర ఎవరు కూర్చుంటలేరు, ఎవరు మాట్లాడనిస్తలేరు నన్ను అని. అట్లా అని చెప్పేసి స్కూల్ కూడా బంద్ చేయించినాం. మీరు మాకు చెప్పుల కింద లెక్కనే ఇప్పటికీ మాకు పని చేయాలని చెప్పేసి అన్నారు.
ఇక లాభం లేదని అన్న సీదా హైకోర్టుకు పోయిండు. ఈ రోజులలో గింత ఘోరం ఉంటుందా అని కోర్టు గరమయ్యి వేలేసిన వాళ్ళని అరెస్ట్ చేసి దళిత కుటుంబానికి సెక్యూరిటీ ఇవ్వాలని ఆర్డర్ వేసింది పోలీసులకు. అగో గప్పుడు కలెక్టర్ గారు ఎస్పీ గారు వచ్చి ఊరలతోటి మీటింగ్ పెట్టిరు, ఇట్లా చేసుడు తప్పని. అట్లనే పంతొమ్మిది మంది మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అయినాయి. అయినా డప్పు ఇల్లే కొట్టాలనేముంది, ఎరటోళ్ళు కొడితే మోగదా? పైసలు ఇస్తే డప్పేంది, బొంబాటు బ్యాండే వస్తది, అది కూడా చాలదంటే డీజే కూడా దిగుతుంది. అంటే దళితులు ఎల్లకాలం అదే పని చేయాలి గాని చదువుకొని జాబులు చేస్తామంటే కొందరికి కండ్లు మండుతున్నాయి అన్నట్టు.
ఊకే చికెన్ మటన్ ఏం తింటాం అనుకునేటోళ్ళు ఐతారం పుట్ట చేపలు తెచ్చుకుంటారు.